ఈ రోజు మనం maguva collections నుంచి అయితే ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నామండి. సో ఇది వచ్చేసి మనకి మొత్తం అంతా ఆన్లైన్ అన్నమాట. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్ అయితే ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నారు అండ్ రీజనబుల్ కాస్ట్ లోనే. నెక్స్ట్ ఏంటంటే ఇవి కట్ శారీస్ వస్తాయండి. ఇలా వస్తుంది స్పేస్ సిల్క్ మనకి వన్ జాయింట్ శారీస్ అన్నమాట. ఇది వచ్చేసి ఒక చెప్తాను ఎన్ని మీటర్స్ ఉందో కూడా, టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటది ఇది. అండ్ నెక్స్ట్ మిగతాదంతా కొంచెం పెద్ద బిట్ వస్తుంది అనమాట. ఫోర్ మీటర్స్ వచ్చిందండి ఇదైతే. ఇది ఫోర్ మీటర్స్ ఉంది, ఇది టూ అండ్ హాఫ్ ఉంది, అంటే ఇది సిక్స్ అండ్ హాఫ్ వచ్చేసింది. అలాగే మీకు బ్లౌజ్ పీస్ కూడా సపరేట్ ఇచ్చారండి. అది సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది, బ్లౌజ్ పీస్ మళ్ళీ సపరేట్ గా అయితే వచ్చింది. సో ఇలా ఉంటాయండి శారీస్ అయితే, వన్ జాయింట్ శారీస్. ఈ శారీస్ లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ చాలా బాగుందండి. ఇది అసలు నెమలి పింఛం షేడ్ అంటారు కదా, డబుల్ షేడ్ అయితే వచ్చింది. వీటిలో ఇంకా మీకు టూ కావాలన్నా ఇట్లా రెండైనా ఉన్నాయి, మూడైనా ఉన్నాయి. అట్లా కలర్ మీకు ఎవరైనా ఇద్దరు తీసుకోవాలనుకున్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది చూడండి, మంచి గోల్డ్ కలర్ అయితే వచ్చింది, మస్టర్డ్ ఎల్లో కలర్ లో. అండ్ రెడ్ ఓపెన్ చేసాం కదా, రెడ్ ఇంకొకటి వచ్చింది. నెక్స్ట్ వీటిలో ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి, bottle green colour and purple colour, dark violet అన్నమాట. నెమలి పింఛం షేడ్ లో ఇంకొక కలర్ కూడా ఉంది. అలాగే ఆనియన్ పింక్ వచ్చిందండి. అసలు ఇది చాలా బాగుంది, మంచి classy colour. And light shade pastels కావాలనుకున్న వాళ్ళకి ఇలా కూడా అవైలబుల్ గా ఉంది. చాలా వచ్చిందండి, సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది, ప్లస్ మనకి బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. ఇది మీరు కస్టమైజేషన్ పర్పస్ అయినా చక్కగా తీసుకోవచ్చండి. బొటిక్ వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇలా స్పేస్ సిల్క్ శారీస్ వచ్చేసి ఇలా కంఫర్ట్ గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇన్స్టాలో వాటిలో అయితే మోత మోగిపోతుందని చెప్పొచ్చు. చాలా బాగున్నాయండి అండ్ కంఫర్ట్ గా ఉంటాయి. కలర్స్ కూడా మంచి మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. ఒకటి రెడ్ కూడా చూద్దామా. వచ్చేసి ఏంటంటే రెడ్ కొంచెం ఆలోచిస్తాం కానీ వీటిలో కలర్ అయితే చాలా బాగుందండి. Only three fifty rupees. అలాగే మీకు blackbeats కూడా గిఫ్ట్ గా ఇస్తున్నారు. వన్ జాయింట్ శారీస్. అదే మీకు ఏక చీరలు అయితే ఒక సెవెన్ హండ్రెడ్ వరకు అట్లా ఉంటాయి కదా, అందులోనూ ఇది ఇంకా మీకు ఎక్కువే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, వన్ జాయింట్ రావటం వల్ల మనకి ఇంత తక్కువ కాస్ట్కి అయితే వస్తున్నాయి. వీటిలో రెడ్, మళ్ళీ ఇవే కలర్స్ సేమ్ రిపీట్ అవుతున్నాయి. సో ఏది కావాలన్నా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. కొరియర్ అయితే చేస్తారు ఆన్లైన్లో మాత్రమే. అండ్ వీటికి వచ్చేసి ఒక మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఒక స్మాల్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. ఇలాగా blackbeats అన్నమాట. ఒక శారీ తీసుకున్న వాళ్ళకి ఒక చైన్ అయితే ఇస్తున్నారండి, బ్లాక్ బీట్. ఒకసారి చూపిస్తా మీకు. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇస్తారు. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఈజీగా. ఇది hundred rupees, one thirty, one fifty rupees వరకు కూడా ఉండొచ్చు. హండ్రెడ్ అంటే ఒక చిన్న బీటే వస్తుంది కదా, దీనికి వచ్చేసి మనకి చక్కగా ఇంత ఇక్కడ చూపిస్తా చూడండి, లాకెట్ లాగా ఇలా వచ్చింది.
ఇట్లా వస్తుందండి. ప్రతిదీ సేమ్ మోడల్ అండి, ఇదే మోడల్లో అయితే ఉన్నాయి. ఒకసారి చూద్దాం. సో ఇట్లా ఒక శారీ తీసుకున్న వాళ్ళకి ఒక బ్లాక్ బీట్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు ఈ ఫెస్టివల్ సీజన్ లో. మనకి ఇలా వస్తుందండి బ్లాక్ బీట్, ఇట్లా ఇంత వస్తుంది అనమాట లెంత్ అయితే. సో ఇది మనకి ఈజీగా వన్ ఫిఫ్టీ వరకు అయితే ఉంటది, లేదా లీస్ట్ వేసుకున్న ఎంతలో అయినా హండ్రెడ్ రూపీస్ అయినా వేసుకోవచ్చు. అంటే మీకు శారీ టూ ఫిఫ్టీ రూపీస్కే వస్తున్నట్టండి. చాలా బాగున్నాయి, మంచి ఆఫర్ కూడా. సో మీరందరూ యూస్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలా ఉంటుందండి. Only three fifty rupees cut saree space silk. Next వచ్చేసి ఇవండి, డోలాలో మనకి బ్లాక్ అండ్ వైట్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇట్లా అన్నమాట. బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి టూ సైడ్స్ కూడా డిజైన్ వస్తుందండి. అండ్ మనకి బోర్డర్ కూడా వస్తుంది, కట్ బోర్డర్ వస్తుంది కదా, ఇట్లా ఉంటుందండి పళ్ళు. ఇది పళ్ళులో త్రీ సైడ్స్ కూడా మనకి ఇలాగా బోర్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ డిజైన్ మొత్తం ఇలాగా లీఫ్ డిజైన్ వస్తుంది, ఇట్లా వస్తుందండి. టోటల్ శారీ అంతా ఇలానే వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇదండి బ్లౌజ్. శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా లేస్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా, డ్రెస్ కోడ్ గా యూస్ చేయాలన్నా శారీస్ అయితే ఇంకా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. Five fifty only. వీటికి నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి ఇవి. అయితే త్రీ పీస్ సెట్స్ లో మనకి సింగిల్ కలర్ ఒకటే మాత్రం, ఈ కలర్ మాత్రమే ఉంది. అండ్ క్లాసీ కలర్ అండి. ఇంకొకటి ఏంటంటే మనకి విత్ లైనింగ్ తో వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది దుపట్టా. అండ్ ఇది కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి, ఎందుకంటే ఓన్లీ సింగిల్ కలర్ ఉండడం వల్ల. ఇదిగోండి ఇంకొక పీస్ కూడా ఉంది. టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి, త్రీ పీస్ సెట్. నెక్స్ట్ వీళ్ళ దగ్గర నైటీస్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ నైటీ ఇట్లా ఉంటుంది. సైజ్ కూడా మనకి ఫ్రీ సైజ్ అండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది. వీటిలో కూడా ఇంకొక కలర్ అయితే అవైలబుల్ గా ఉందండి. ఇది ఇవైతే ఇంకా ఉన్నాయండి, శాంపిల్ కి మాత్రమే టూ చూపిస్తున్నాను. వీటిలో ఇంకా కావాలన్నా పిక్స్ అయినా సెండ్ చేస్తారు మీకు. సో నెక్స్ట్ వీటిలో ఇది టూ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిలో వచ్చేసి ఇంకా మనకి ఇలా థ్రెడ్ వర్క్ తో వచ్చిన నైటీస్ కూడా ఉన్నాయి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. ఇవి కూడా కాటన్ వస్తాయి ప్యూర్. ఇదైతే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిన నైటీస్ కావాలంటే టూ ఫిఫ్టీ రూపీస్. వీటిలో కలెక్షన్ కూడా ఇక్కడ చూపించేస్తాను. ఇవిగోండి, ఇవన్నీ కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ చేసేస్తారండి. విజిట్ చేయడం అయితే లేదు, ఫెస్టివల్ సీజన్ కదా. సో మీకు ఇంకా ఏదైనా ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.